ఓటు వేయడం అందరి బాధ్యతని, అర్హత కలిగిన ప్రతి ఒక్కరూ రానున్న loksabha ఎన్నికల్లో తమ ఓటు హక్కును స్వేచ్ఛగా, నిర్భయంగా వినియోగించుకోవాలని జిల్లా స్వీప్ అధికారులు కోరారు. జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి షేక్ యాస్మిన్ బాషా ఆదేశాల మేరకు జగిత్యాల జిల్లా కేంద్రంలోని నలంద డిగ్రీ కళాశాలలో స్వీప్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు ఓటరు అవగాహన కార్యక్రమం నిర్వహించి సి విజిల్ యాప్ మరియు ఓటరు హెల్ప్ లైన్పై అవగాహన కల్పించారు. అనంతరం విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా స్వీప్ అధికారులు ఎస్సీ కార్పొరేషన్ ఈడీ కె లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, మే 13వ తేదీన జరగనున్న loksabha ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే వెంటనే C vigil app, voter help line యాప్లను వినియోగించుకోవాలని అన్నారు. దేశ భవిష్యత్తుకు ఓటు పునాది లాంటిదని, దాన్ని విద్యార్థులు తప్పకుండా వినియోగించుకోవాలని కోరారు. అలాగే ఓటు హక్కు ప్రాధాన్యతపై చుట్టుపక్కల ఉండే వారికి అవగాహన కల్పించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో స్వీప్ అధికారులు ఎస్సీ కార్పొరేషన్ ఈడీ కె లక్ష్మీనారాయణ, జిల్లా యువజన క్రీడల అధికారి doctor Ravikumar, MEPMA AO D Srinivas Goud, SKNR degree కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ ఏ అశోక్, స్వీప్ జిల్లా కమిటీ సభ్యుడు సిరిసిల్ల శ్రీనివాస్, లెక్చరర్ రాజేశ్వర్, కళాశాల కరస్పాండెంట్ నరేష్, కళాశాల ప్రిన్సిపాల్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
స్థిరమైన విశ్వాసం కలిగి మన దేశ ప్రజాస్వామ్య సంస్కృతి సాంప్రదాయాలను మరియు స్వేచ్ఛ, న్యాయమైన మరియు శాంతియుత ఎన్నికల గౌరవాన్ని నిలబె.
7 గంటలకు ఎట్టి పరిస్థితుల్లో అందరూ కార్డు పట్టుకొని లైన్లో నిలబడి మీ ఓటు హక్కును వినియోగించుకోండి. వినియోగించుకుంటారా? వినియోగించుకుంటారా? గుడ్. సరే, మీరు వినియోగించుకోవడంతో పాటు మేము నెక్స్ట్ పోలింగ్ అయిన తర్వాత వస్తాం మీ దగ్గరికి. ఏం అడుగుతామంటే, అమ్మ మీ ఇంట్లో అందరు ఓటు వేశారా? Yes sir. వార్డులో ఓటు వేశారా? ఏమో సార్. ఊళ్ళే సైలెన్స్. అట్లా ఉండకూడదు ఈసారి. సార్ మా వార్డులో మొత్తం మంది వేశారు సార్, మా ఊళ్ళో కూడా వేయించాం సార్ అని చెప్పగలగాలి. అందుకనే ఇంతకుముందు సార్ చెప్పారు, రాజేశం సార్, మన 98 కోట్ల మందికి ఉన్నది ఒకటే election commission. మనకి ఉన్న స్టేట్లలో ఇట్లాంటి టీంలు ప్రతి జిల్లా కూడా ఉంటాయి. అంటే 585, 600 టీంలు ఉంటాయి. ఈ 600 టీంలు 98 కోట్ల మంది దగ్గరికి వెళ్ళి చెప్పగలుగుతామా?
చెప్పగలుగుతామా? దీనికి రకరకాల మీడియాలు వాడుతున్నాం, యాప్లు వాడుతున్నాం, అట్లాగే టీవీలో స్క్రోలింగ్ ఇస్తున్నాం, పేపర్ ప్రకటనలు ఇస్తున్నాం, మేము మీ దగ్గర వచ్చి SVEEP కార్యక్రమాలు చేస్తున్నాం, రకరకాల ఎన్జిఓస్ ద్వారా వీళ్ళందరి ద్వారా చెప్తున్నాం. అయినా ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళాలంటే మీలాంటి యువకులు చదువుకున్న వాళ్ళు వాలంటీర్గా మాకు హెల్ప్ చేయాలి. చేస్తారా? ఇప్పుడు ఇక్కడ 120 మంది ఉన్నారు. ఇప్పుడు మాకు ఇక్కడ 120 మంది వాలంటీర్స్ దొరికారు. ఈ 120 మంది ఒక 10 మందికి చెప్పినా 1200 మందికి రీచ్ అవుతుంది, అంతే కదా? అట్లా వాళ్ళు ఒక 10 మందికి చెప్తే ల్యాక్స్లలో వెళ్ళిపోతుంది. సో టోటల్ కవర్ అవుతుంది. అంటే ఇది మీ బాధ్యత. ఓటు వేయడం ఒక్కటే కాదు, మిగతా వాళ్ళకి కూడా అవగాహన కల్పించి వాళ్ళను పోలింగ్ కేంద్రం దగ్గరికి తీసుకురావాల్సిన బాధ్యత మీరందరూ తీసుకోవాలని కోరుకుంటున్నాను. తీసుకుంటారా? Thank you.
ఈ స్వీప్లో భాగంగా రెండు అంశాలు ఉంటాయి. ఒకటి ఓటరు నమోదు కార్యక్రమం, రెండవది ఆ నమోదు చేసుకున్న వాళ్ళను ఓటు వేయించడానికి అవగాహన కార్యక్రమం నిర్వహించాలి. ఈ సందర్భంగా మేము జిల్లా వ్యాప్తంగా తిరుగుతున్నటువంటి క్రమంలో ఓటు ఏ విధంగా మరి ఓటింగ్ సరళి ఏ విధంగా జరుగుతుంది, ఎక్కడ ఓటు వేయడానికి నిరాసక్తి చూపిస్తున్నారని క్రమంలో మేము ఆలోచించినట్లయితే పట్టణాలలో చాలా తక్కువ శాతం ఓటింగ్ అవుతుంది. మరి పట్టణాలలో విద్యావంతులు ఉన్నారు, మేధావులు ఉన్నారు, ఇన్ని కాలేజీలు ఉన్నాయి, ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఓటింగ్ కాడికి వచ్చేసరికి చాలా తక్కువ నమోదవుతుంది. ప్రాక్టికల్గా నేను ఒక పోలింగ్ సరళి జరుగుతున్న క్రమంలో ఒక వృద్ధురాల్ని వెళ్తూ ఉన్నది. నేను అడిగాను ఆమెను, ఏమమ్మా ఇంత ఏజ్లో నువ్వు ఎందుకు వెళ్తున్నావు, ఓటేయాల్సిన అవసరం నీకుందా అని ఒకటి గుర్తు చూసిన. ఆమె ఏమన్నదంటే, బిడ్డ నేను ఓటేయకపోతే చచ్చిపోయినట్టే అని అన్నది. అంటే ఆమెకున్నటువంటి స్పృహ మరి యువతలో కొరబడిందనేది చెప్పకనే మనం చెప్పవచ్చు.